వస్తున్నది రాధా రంగా అది ఫిల్ చేస్తాను అంటున్నారు. బెజవాడ సెంట్రల్ నుంచి కూడా ఆవిడ పోటీ చేసే ఛాన్స్ ఉన్నది అంటున్నారు.
సార్
మరొకవైపు జనసేనలో జాయిన్ అవుతాను అంటున్నారు. మీకే క్లారిటీ ఉండాలి, ఎందుకంటే మీతోటే ఆవిడ చర్చించారు కాబట్టి.
సార్ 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 హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ ఇప్పుడు ఆవిడ పొలిటికల్ నిర్ణయం తీసుకోదు. మీరందరూ ఊహించుకున్నట్టుగా ఏమీ ఉండదు. రంగా గారి అభిమానుల కోసం, రంగా గారి అభిమానులు పడుతున్న బాధల కోసం రాధారంగ మిత్రమండలి అనేది స్తబ్దతగా ఉంది. దీన్ని బయటికి తీసుకొచ్చి గతంలో రంగా గారి కుటుంబం వలన కానీ, లేకపోతే రంగా గారి ఫ్యామిలీ వలన కానీ నష్టపోయిన వ్యక్తులను కానీ వాళ్ళందరినీ త్వరలో ఆవిడ పర్సనల్గా వెళ్ళి వాళ్ళని కలిసి
అంటే ఏంటి ఆల్ ఆఫ్ సడన్గా ఇప్పుడు ఏంటి, ఎందుకు వచ్చింది ఈ ఆలోచన?
అంటే ఆవిడ ఒకటే సార్ ఒకటే అన్నారు నాకు. ఒక ఆయన నేను రంగా గారితో తిరిగిన ఆయన్ని తీసుకుని వెళ్ళా నిన్న రాత్రి వెళ్ళినప్పుడు. అంటే ఇద్దరు ముగ్గురు ఉన్నారు. ఒక ఆయన ఈవిడికి బాగా తెలుసు, ఈవిడే గుర్తుపట్టింది ఆయన్ని. బాబాయ్ ఇలా కదా నువ్వని వాళ్ళిద్దరూ మాట్లాడుకున్న సంభాషణలో కళ్ళంట నీళ్ళు తెచ్చుకున్నారు ఆవిడ. ఎందుకనంటే సార్ ఈ రంగా గారి మర్డర్
డైరెక్ట్గా వాళ్ళిద్దరు మాట్లాడుతున్నప్పుడు ఏడ్చేశారు.
డైరెక్ట్గా మాట్లాడుకున్నా ఏడ్చింది ఆవిడ. నాకు నాకు అంటే నేను మామూలుగా ఏడడం అనేది నా సొంత ఫ్యామిలీలో వ్యక్తులు పోయినా నాకు కళ్ళంట నీళ్ళు రావు. వాళ్ళిద్దరూ మాట్లాడుకున్న ఆ రెండు నిమిషాల్లో నాకు కూడా కళ్ళంట నీళ్ళు వచ్చేంత పనులైంది సార్. ఎందుకంటే ఆవిడ ఒకటే ఒకటి మాట్లాడే మాట, నేను పొలిటికల్ ఎంట్రీ ఉండదు, మీరందరి కోసం రంగా గారి రాధా గారిని అవమానించే వాళ్ళందరి కోసం నేను వస్తున్నా, ఎవరు ఏమనుకున్నా నాకు సంబంధం లేదు, నేను వచ్చి మీ అందరికీ అందుబాటులో ఉంటాను, మీ అందరికీ ఏం సలహాలు కావాలన్నా లేకపోతే మీ అందరికి కష్టాల్లో నేను తోడుగా ఉంటాను, అలాగే మీరందరూ ఏ సలహా ఇచ్చినా ఆ సలహా మేరకు, అంటే రంగా గారితో తిరిగిన రాధారంగ మిత్రమండలి సభ్యులందరూ చాలామంది ఉన్నారు, వాళ్ళందరూ సలహాలు సూచనలు తీసుకుని నేను మీ అందరికీ అందుబాటులో ఉంటాను అనేది ఉద్దేశంతోనే నాకు చెప్పారు. కానీ పొలిటికల్ ఎంట్రీ ఉంటుంది అనేది మటుకు నా డిస్కషన్ రాలా. చాలాసేపు మాట్లాడుకున్నాం, రాత్రి ఒక గంటన్నర మాట్లాడాం మేము, మా సభ్యులందరూ కలిసి వెళ్ళాం. అన్ని సామాజిక వర్గాల నుంచి చెందిన వాళ్ళు, ముస్లిమ్స్, ఎస్సీ, రెల్లి సామాజిక వర్గం, మొత్తం అన్ని కులాలకు సంబంధించిన వ్యక్తులు మేము కలిసి కలవడం జరిగింది. ఆవిడని ఆవిడ పొలిటికల్ ఎంట్రీ అనేది ప్రస్తుతానికి ఏమీ లేదు సార్, హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ నాకు తెలిసి. భవిష్యత్తులో పొలిటికల్గా ఆవిడ నిర్ణయం తీసుకుంటే తీసుకోవచ్చు, ఇప్పుడైతే ప్రజల కోసమే ఆవిడ.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం లైన్లో ఉండండి. మనతో పాటుగా అంబటి రాంబాబు గారు జాయిన్ అయ్యారు. నమస్కారం అంబటి గారు.
నమస్కారం అండి.
సార్, ఒక breaking news, political entry Vangaveeti వారసురాలు గారు ఆశా కిరణ్ గారు, ఎలా చూడాలి ఈ డెవలప్మెంట్స్?
yes, ఓకే. ఇది ఒక వంగవీటి మోహన్ రంగా గారు అనే.